మీ అందరికీ తెలిసిందే, మన సెలబ్రిటీస్ చాలా మంది ట్వంటీ ఇయర్స్ యంగర్గా కనిపిస్తారు, చాలా అందంగా కనిపిస్తారు. ఎందుకు? ఏ హ్యాబిట్స్ వలన? ఈ మధ్యకాలంలో నేను ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ జెన్నిఫర్ లోపెజ్ గురించి చదివాను. The powerful habits అన్నమాట, ద యంగ్గా కనిపించడానికి. Welcome to my channel, this is doctor Harathi Bandaru. ఈ Jennifer Lopez age fifty five years, కానీ ఆమె కనిపించడం థర్టీ ఇయర్స్ అట్లా చాలా మంచి గుడ్ బాడీతో కనిపిస్తూ ఉంటుంది అనమాట. సింపుల్ హ్యాబిట్స్ ఏంటంటే, number one exercise. Jennifer Lopez by three అయ్యేటప్పటికి, మధ్యాహ్నం త్రీ అయ్యేటప్పటికి టెన్ థౌజండ్ స్టెప్స్ కంప్లీట్ చేస్తూ ఉంటుంది. అదే కాకుండా గుడ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేస్తుంటుంది, అట్లీస్ట్ థర్టీ మినిట్స్, అరగంట. ఎందుకు? మన ఏజ్ పెరిగే కొలది మజిల్ మాస్ తగ్గిపోతూ ఉంటది అనమాట. ఆ తగ్గిపోయే మజిల్ మాస్ని మనం పెంచడం కోసం కంపల్సరీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. అదే కాకుండా ఏరోబిక్ ఎక్సర్సైజ్ కానీ, కార్డియాక్ వర్కౌట్ కానీ at least fifteen to twenty minutes, అది చాలా యాక్టివ్గా ఉంచుతుంది అనమాట. ఒక హ్యూమన్ బీయింగ్గా మనము ఎప్పుడు కదులుతూ ఉండాలి. ఆ కదులుతూ ఉండడం అన్నది చాలా మంచిది. జెన్నిఫర్ లోపెజ్ ఒక దగ్గర ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువ కూర్చోదు. ట్వంటీ మినిట్స్ కన్నా ఎక్కువ కూర్చుంటే లేచి అట్లీస్ట్ వన్ మినిట్ అన్నా నడుస్తుంటుంది. అది వెరీ ఇంపార్టెంట్. కదలిక అన్నది ఒక మెడిసిన్ లెక్క అనమాట. Number two, sleep. At least నిద్ర, మంచి నిద్ర ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు మంచిగా పడుకోవాలి. అదే కాకుండా ఏ టైంలో పడుకోవాలి? గోల్డెన్ టైం ఏంటంటే టెన్ పిఎం నుంచి సిక్స్ ఏఎం జెన్నిఫర్ లోపెజ్ పడుకుంటుంది. అదే మిడ్ నైట్ నుంచి eight A M sleep ten P M to six A M స్లీప్తో సమానం కాదు. గోల్డెన్ టైం అయితే ten P M to six A M స్లీపే. అదే కాకుండా డార్క్ కర్టన్స్ ఉండడం వలన బెడ్రూమ్లో లైటింగ్ తగ్గి మంచి నిద్ర పడుతుంది. టీవీ అన్నది అసలు బెడ్రూమ్లో ఉండనే ఉండకూడదు, అది కంపల్సరీ మ్యాండేటరీ చూసుకోండి. అండ్ తర్వాత స్క్రీన్, ఏ వా ఈ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ అన్ని టూ అవర్స్ ముందు కంప్లీట్గా మీ స్లీప్కు ముందు ఆపేయాలి. దానివల్ల మంచి నిద్ర పడుతుంది. స్లీప్ అన్నది the most powerful anti aging tool అన్నమాట. సో అంత మంచి పవర్ఫుల్ టూల్ని మనం మంచిగా వాడుకోవాలి. అంతేకాకుండా ఆ కూల్ టెంపరేచర్స్లో మంచిగా పడుకుంటే అది ఇంకా మంచిదన్నమాట రీసెర్చ్ ప్రకారము. తర్వాత number three, no alcohol, no smoking, no coffee, no sugar. Alcohol, smoking మీ ఏజ్ని టెన్ ఇయర్స్ పెంచేస్తుంది ఈజీగా, మీకు తెలిసిందే దాని గురించి. అండ్ కాఫీ డీహైడ్రేట్ చేసేసి స్లీప్ని డిస్టర్బ్ చేస్తుంది. సో అదే కాకుండా ఈ మధ్యకాలంలో నేను చాలా మంది పేషెంట్స్ ఎక్కువ కాఫీ తాగే వాళ్ళు ఏంటంటే ట్రెమర్స్తో, అంటే ట్రెమర్స్ అంటే వనకడం, చాలా యాంగ్జైటీ ఫీల్ అవ్వడం, అంటూ చాలా అబ్జర్వ్ చేస్తున్నారనమాట. ఇంకా సో it's అందుకే కాఫీ తాగడం తగ్గించండి. అండ్ తర్వాత స్మోకింగ్, ఆల్కహాల్ కంప్లీట్ గా no. Then no sugar. Sugar ఏంటంటే ఒంట్లో ఉన్న కొలాజిన్ ని తగ్గించేసి aging ని పెంచేస్తుంది అనమాట. ఇంకా షుగర్ వలన మీకు చాలా వీడియోలో ఇంతకు ముందు చెప్పాను, అన్ని డిసీజెస్ వస్తాయి, like you know any. So that's why avoid, complete గా షుగర్ ని అవాయిడ్ చేయండి. నెంబర్ ఫోర్ ఏంటంటే hydrate at least three to four litres water every day. తెలంగ లెగంగానే మాట రాకముందు ముందు వాటర్ హైడ్రేట్ చేసుకోవాలి, అది వెరీ ఇంపార్టెంట్. ఇంకా ఈ వాటర్ టేస్టీగా లేదు అంటే ఇంకా దాంట్లో లెమన్ వేసుకోవచ్చు, మినరల్స్ వేసుకోవచ్చు. వాటరే ఇంపార్టెంట్. అవాయిడ్ ఈ బెవరేజెస్ కానీ, ఈ షుగర్ ఉన్న బెవరేజెస్ కానీ, లిక్విడ్స్ కానీ, డ్రింక్స్ కానీ కంప్లీట్గా అవాయిడ్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత కోకోనట్ వాటర్. కోకోనట్ వాటర్ అన్నది ఫుల్ ఆఫ్ అసలు న్యూట్రియంట్స్ అన్నమాట. జెన్నిఫర్ లోపెజ్ పోస్ట్ వర్కౌట్ అంటే ఎక్సర్సైజ్ అయిన తర్వాత కోకోనట్ వాటర్ కంపల్సరీ తాగుతుంది. అండ్ then మీకు అందరికీ తెలిసిన విషయమే, కోకోనట్ వాటర్ ఎంటీ స్టమక్ తో తాగితే బెల్లీ ఫ్యాట్ ని తగ్గిస్తుంది, మీకు అందరికీ తెలిసిందే. సో గుర్తుపెట్టుకోండి. Number five, meditation, gratitude. మన లైఫ్ని ఎప్పుడు లైఫ్లో ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి, గ్రాటిట్యూడ్ ఉండాలి. అంటే ఆల్వేస్ కృతజ్ఞత బాగుండాలి. అంటే మనం బాగున్నందుకు బాగుండ కృతజ్ఞత ఉండాలి, మంచి ఫుడ్ తింటున్నాను, ప్రతి దానికి కృతజ్ఞత భావం ఉండాలి. ఈ గ్రాటిట్యూడ్ అన్నది మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేయడం వలన మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మెడిటేషన్ ట్వంటీ మినిట్స్ చేయడం వలన ఇంకా ఈ యాంగ్జైటీ ఇవన్నీ తగ్గి చాలా పీస్ వస్తుంది అనమాట. సో అందుకే గ్రాటిట్యూడ్, మెడిటేషన్ కంపల్సరీ. ఇవన్నీ ఏంటంటే రోజుకి ఈ ప్రాక్టీసెస్ చేయడం వలన లైఫ్ చాలా అందంగా, ఎంతో మధురంగా ఉంటుందన్నమాట. ఈ హ్యాబిట్స్ అన్నీ మీరు మీ జీవితంలో నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకొని ఈ కొత్త సంవత్సరాన్ని ట్వంటీ ట్వంటీ సిక్స్ని స్వాగతంతో పలకండి. Wishing you a very happy, prosperous and wonderful new year twenty twenty six. Let's have a memorable, beautiful new year ahead, and please subscribe and share this video to everyone, and thank you so much for watching.